మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలోని గురుకుల్ కళాశాల మైదానంలో ఘట్కేసర్ మున్సిపల్ చైర్మన్ బుల్లిపవాని జంగయ్య యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన మేడ్చల్ ఇన్ఛార్జ్ టీపీసీసీ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే మల్లిపెద్ది సుధీర్ రెడ్డి, బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్ హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి టీం ప్లేయర్లను పరిచయం చేసుకుని క్రీడను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులకు చదువుతో పాటు క్రీడలు కూడా దోహదపడుతున్నాయని, ఏడు రోజులు ఈ క్రీడా కార్యక్రమం నిర్వహించబడుతుందని, man of the match, man of the series, best bowler, best batsmen ను గుర్తిస్తామని, ఫస్ట్ ప్రైజ్ ముప్పై వేలు, సెకండ్ ప్రైజ్ పదిహేను వేలు డిక్లేర్ చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మాజీ సర్పంచ్ అబ్బసాని యాదగిరి యాదవ్, కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ అధ్యక్షుడు మామిల ముత్యాల్ యాదవ్, అష్రఫ్ అలీ, వర్కింగ్ ప్రెసిడెంట్ మచేందర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి బర్ల రాధాకృష్ణ ముదిరాజ్, కౌన్సిలర్లు కడుపుల్ల మల్లేష్, పద్మారావు, నాయకులు ఆంజనేయులు, బొక్క సంజీవరెడ్డి, బొక్క బ్రదర్స్, ఖయ్యూం, సారా శ్రీనివాస్ గౌడ్, ఫయాజ్, జహంగీర్, సిరాజ్, ఎస్టీసీఎల్ అధ్యక్షులు సురేష్ నాయక్, ఎస్సీసీఎల్ అధ్యక్షులు శ్రీనివాస్, ఆర్గనైజర్ నరేష్, సాయి, కృష్ణ, చందు, క్రీడాకారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రెడ్డి అన్న గారి కౌన్సిలర్కి స్వాగతం, సుస్వాగతం. రోజు నాలుగు చేతులు పెట్టి
పేరు చెప్పాలి,
ఏం పేరమ్మా చెప్పండి.
పేరు చెప్పాలి.
ఆ టూ క్యాప్టెన్ ఇక్కడికి వచ్చి టాస్ కాడికి రావాల్సిందిగా కోరుతున్నాము. అన్న టాస్ చేస్తాడు, ఏం అనేది ఒకసారి చెప్పండి. హలో, బ్యాటింగ్ చూసుకో. తోటకూర ఓవర్ త్రోలు వేస్తున్నావు, బాల్ అన్ని స్టేట్ వేయాలి. అరే అరే అన్న, ఆయన ఇప్పుడు కొట్టే సుధీర్ కొట్టాలి, కొట్టాలి, దొరికింది. పట్టు క్యాచ్ క్యాచ్. అప్పట్లో క్రికెట్ ప్లేయర్ అట, మరి ఇప్పుడు చూపెట్టాలి. కట్టానా కొట్టు. Thank you అన్న, కొట్టే. అరే అరే thank you అన్న.
చేస్తున్నాడు అంటే ఇప్పుడు ఫోన్ పోతే డక్అవుట్ అవుతాడా? కయ్యం బాయ్ బోర్డ్ ఏదో ఆ గట్ట కొడితే కాదు ఉంది. ఐపీఎల్ నీకు నేర్పియాల్సి వస్తున్నట్టుంది చూసి అందరూ. బాబా అరే అరే క్యాచ్ క్యాచ్, బాల్ రాకముందుకే బ్యాట్ లేపేస్తున్నారు.
ఇప్పుడు అన్న బాలేస్తాడు.
వంశీ అవుట్ అయ్యిండు. Super catch. Comment చెప్ప కామెంట్ చెప్పాలని కోరుకుంటున్నా. అరే స్పోర్ట్స్ మీద వాళ్ళ కొంచెం వాళ్ళ మీద జర రెండు సిక్స్లు ఫోర్ కొడితే వాళ్ళకు ఉత్సాహం వస్తుంది కాబట్టి నువ్వు ఇచ్చిన స్పీచ్ని వాళ్ళు వినియోగించుకుంటారు కాబట్టి ఒక నిమిషం మాట్లాడాలన్నా ప్లీజ్. అప్పట్లో అన్న క్రికెట్ ఆడేటప్పుడు చితకాలు రాలేదు, గురుకుల్లో అందరం ఆడినప్పుడు. ముత్యాలు యాదవ్, ముత్యాలు రా, నువ్వు ఆడతావా? ముత్యాలు గారు మీ టీం ఒకటి తయారు చేయండి. గడ పరిధిలో గురుకుల్లో క్రికెట్ టోర్నమెంట్స్ పెట్టడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన మేడ్చల్ జిల్లా ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ గారు, అలాగే మాజీ ఎమ్మెల్యే సుధీర్రెడ్డి అన్న గారు, అలాగే బ్లీ బ్లాక్ మహేష్ గౌడ్ అన్న గారు, అలాగే ఘట్కేసర్ మున్సిపల్ చైర్పర్సన్ పవన్ జంగయ్య యాదవ్ గారు, అలాగే మాజీ సర్పంచ్ అబ్బసాని యాదగిరి అన్న గారు, అలాగే పార్టీ అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ముత్యాల యాదవ్ అన్న గారు, అలాగే జనరల్ సెక్రటరీ రాధాకృష్ణ గారు, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ మచ్చేందర్ రెడ్డి అన్న గారు, కాంగ్రెస్ యువత ప్రెసిడెంట్ గారికి, అలాగే కాంగ్రెస్ సీనియర్ నాయకులు మా కౌన్సిలర్లు మల్లేష్ అన్న గారు, తోటి సిరాజ్ గారు, అలాగే కాంగ్రెస్ సంబంధించిన సీనియర్ నాయకులు, కార్యకర్తలు ఈరోజు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. దీంట్లో ముఖ్య భాగంగా యువతకు మనం ఒక స్పోర్ట్స్ అనేది ఇవ్వాలని, ఎడ్యుకేషన్తో పాటు స్పోర్ట్స్ కూడా చాలా ఇంపార్టెంట్. మనిషి ఎప్పుడూ ఎడ్యుకేషన్ మీదనే కాకుండా మన రోజు రెండు మూడు గంటలు స్పోర్ట్స్ ఆడడం వల్ల వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది, బ్రెయిన్ కూడా చాలా రిలాక్స్గా ఉంటుంది ఉద్దేశంతో ఈ టోర్నమెంటు నేను సొంతంగా మా టీము నరేష్, సాయి వీళ్ళందరూ కలిసి నాకు అడగడంతో మేము ఈ మీట్ మీట్ ఈ టీంని అరేంజ్ చేయడం జరిగింది. దీనికి ఫస్ట్ ప్రైజ్ ముప్పై వేల రూపాయలు, సెకండ్ ప్రైజ్ పదిహేను వేల రూపాయలు, అలాగే man of the match, man of the series కూడా పెట్టడం జరిగింది. దీనికి ముప్పై రెండు టీంలు ఇప్పటిదాకా రావడం జరిగింది. ఇది వన్ వీక్ ప్రోగ్రామ్. యువతకు మనం ఒక మంచి ఉదాహరణ, వాళ్ళకు వాళ్ళకు హ్యాపీనెస్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మనం ఇంత పెద్ద ఎత్తున అందరు కార్యకర్తలతోటి అందరితోటి సహకరించి అందరు సహకరించినందుకు, అలాగే మన బయట నుంచి కూడా మేడ్చలే కాకుండా భువనగిరి నుంచి కూడా, మండల్ నుంచి కూడా, మన ఘట్కేసర్ మండలే కాకుండా కీసర్ మండల్, అలా అన్ని మండల్ నుంచి వచ్చి కూడా రావడం చాలా సంతోషంగా ఉంది. ఇంకా నలభై టీములు ఉండే, బట్ మాకు ఇక్కడ టైం లేదు అనుకోకుండా ముప్పై రెండు టీంలే ఉండే కాబట్టి ముప్పై రెండు టీంలనే తీసుకోవడం జరిగింది. దీనికి సహకరించిన మా యువతకు, అలాగనే మా కార్యకర్తలకు, అలాగనే నాతో పాటు పాలు పంచుకున్న మా కౌన్సిలర్, చైర్పర్సన్ గారు, మా నాయకులందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఇలానే యువతకు అందరం ఇట్లనే సహకరించి ఒక మూడు నెలలకు ఆరు నెలలకు ఒకసారి, లాస్ట్ టైం కూడా సిక్స్ మంత్ బ్యాక్ కూడా నేను కబడ్డీ టోర్నమెంట్ పెట్టడం జా డిస్ట్రిక్ట్ లెవెల్లో పెట్టడం జరిగింది. అప్పుడు కూడా స్పాన్సర్డ్ బై నేనే ఉండడం కూడా చేయడం జరిగింది. ఇప్పుడు కూడా దీన్ని కూడా మనం ఒక అందరితో సహకారం తీసుకొని ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రోగ్రాంకి వచ్చిన అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అన్న, మధ్యలో ప్లేయర్లకి ఏమన్నా స్నాక్స్ కానీ ఏమైనా అరేంజ్ చేసి
వాళ్ళు వాళ్ళ టీం సంబంధించిన నరేష్ అండ్ సాయి అన్న పిల్లలు వాటర్ బాటిల్స్, ఆ టైమింగ్ని బట్టి స్నాక్స్ అరేంజ్ చేయగలుగుతారు వాళ్ళు.
ఈ టోర్నమెంట్ యొక్క నియమ నిబంధనలు ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయన్న ఓవర్కు ఒక రోజుకు ఒక మ్యాచ్ ఎనిమిది ఓవర్లు ఉన్నాయి. దాంతోపాటు వాళ్ళు ఏదైనా యాక్సిడెంట్ కానీ ఎలాంటివి ఉంటే వాళ్ళే వాళ్ళ టీం నుంచే వాళ్ళే చూసుకోవాలి. ఎందుకంటే మనం అక్కడ ఎక్కడ కూడా మనం తీసుకోలేం కాబట్టి వాళ్ళకి అప్పచెప్పినాం. దాంతోపాటు ఫైనల్ మ్యాచ్ టెన్ ఓవర్స్ పెట్టడం కూడా జరిగింది. ఎవరు కూడా ఈ టీంకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఏ టీం అయితే పాల్గొంటుందో ఆ టీం రెండు వేల రూపాయలు కూడా ఎందుకు పెట్టడం జరిగింది. ఆ రెండు వేల రూపాయలు కూడా అంటే ఉత్సాహం నేను ఫ్రీగా పెడితే ఉత్సాహంగా ఆడలేరు. మేము టీం నుంచి రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టామంటే వాళ్ళు ఆడడానికి ముందుకు వస్తారు కాబట్టి ఆ ఉద్దేశం తప్ప ఇంకేం లేదు. ఒక టీం రెండు వేల రూపాయలు తీసుకొని మనము ఇట్లా ప్రోగ్రామ్ చేస్తున్నాం. దీనికి పెద్ద ఎత్తున ఒక one and half two lakhs దాకా ఖర్చు వస్తుంది. మనకు అక్కడి నుంచి ఒక ముప్పై నలభై వేల రూపాయలు కూడా జరిగింది. మనం పిల్లలు కలిసి మేమందరం కలిసి ఈ టోర్నమెంట్
ఈ టోర్నమెంట్ ద్వారా యువతకి ఇచ్చే మెసేజ్ ఏంటన్నా?
ఏ మెయిన్ ఏంటంటే యువతకు మెయిన్ ఎడ్యుకేషన్తో పాటు స్పోర్ట్స్ చాలా ఇంపార్టెంట్. మనం అనుకుంటాం చదువు పన్నెండు గంటలు చదివితేనే మనకు బ్రెయిన్ ఎక్కుతుంది అంటారు, అది కరెక్ట్ కాదు. దానికి రోజు రెండు గంటలు కబడ్డీ ఆడొచ్చు, క్రికెట్, వాలీబాల్, ఏదో రెండు గంటలు స్పోర్ట్స్ ఆడడం వల్ల వాళ్ళకి బ్రెయిన్ అనేది రిలాక్స్మెంట్ వస్తుంది. ఇప్పుడు చూడు మనం ఇక్కడ ఉన్నాం, మేము పొద్దున్న నుంచి ఉన్నాం, చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇప్పుడు ఎంత రాజకీయం చేసినా రెండు గంటలు ఇట్లా వచ్చి గ్రౌండ్లో తిరిగి అందరితోటి ఇట్లా ఉంటే ఒక రిలాక్స్ అవుతుంది. అట్లా వాళ్ళకు కూడా ఫ్యూచర్లో ఇవాళ ఐపీఎల్ మ్యాచ్ వస్తున్నాయి. హైదరాబాద్ నుంచి మన తెలంగాణ, ఆంధ్ర నుంచి ఎంతోమంది సెలెక్ట్ అయ్యారు. ఇలా వాళ్ళని చూసి మనం గౌరవంగా ఒక్కొక్కరికి వాస్తవానికి వాళ్ళ పేరు అనేది కూడా రాకుండా ఇలా స్పోర్ట్స్లో కూడా హైదరాబాద్ నుంచి మన ఎంత పిచ్చే మన చాలా భారీ ఎత్తున క్రికెట్ ఆడుతున్నారంటే రేపు పొద్దున వీళ్ళు కూడా ఇక్కడి నుంచి డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ నుంచి స్టేట్కి స్టేట్ నుంచి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఎక్కడ ఎవరి దగ్గర ఎట్లా ఉందో యువత తెలియదు కాబట్టి దాని గురించి ఒక స్పెషల్గా మేము దీన్ని వాళ్ళ నుంచి ఒకటి తీసుకోవాలనే ఉద్దేశంతో ఒక మంచి ప్రోగ్రామ్ చేయడం జరిగింది.
ప్లేయర్ల ఉత్సాహం కోసం ఏమైనా సిక్స్ కొడితే ఇంత, ఫోర్ కొడితే ఇంత అని పెట్టిరా?
అంటే ఇప్పుడైతే టైం లేకుండే ఎలక్షన్ కోడ్ ఉందని కూడా ఉద్దేశంతో కూడా అవన్నీ పెట్టలేదు. Man of the match, man of the series and final match అది పెట్టడం జరిగింది. నెక్స్ట్ వచ్చేటప్పుడు అవన్నీ ఆలోచించి చేస్తాం.